Hi guys, welcome back to my channel Smart Money Square. Last వీడియోలో మనము బేసిక్గా అంటే స్టాక్ మార్కెట్ గురించి స్టార్టింగ్లో మనము ఇన్వెస్టింగ్ అండ్ సేవింగ్ మధ్యలో తేడా తెలుసుకున్నాం. ఇప్పుడు ఇన్వెస్టింగ్ ఎక్కడ చేయాలో తెలుసుకున్నాం కాబట్టి ఆ ఇన్వెస్టింగ్ చేసే మెథడ్లలో మనకు స్టాక్ మార్కెట్ అనేది మనం ఎంచుకున్నాము. సో స్టాక్ మార్కెట్ గురించి దాని విషయాలు తెలుసుకుందాం. స్టాక్ మార్కెట్ నార్మల్గా మనం తెలిసిన విషయం అందరికీ, ఏదైనా మార్కెట్ అంటే కొనడము అమ్మడము అని బయ్యర్స్ అండ్ సెల్లర్స్ని ఒక్క దగ్గరగా కలిపే ప్లేస్ అది. సేమ్ స్టాక్ మార్కెట్ కూడా అదేవిధంగా స్టాక్ని కొనే వాళ్ళని అమ్మే వాళ్ళని మనకు అక్కడ ఉంటుంది, కొనడం అమ్మడం అక్కడ జరుగుతుంది. ఓకే, ముందుగా మనము స్టాక్ మార్కెట్ గురించి తెలుసుకుందాం. మనం ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నప్పుడు ఎక్కువ మనీ అవసరం పడ్డప్పుడు మన దగ్గర లేవనుకోండి, మనం ఏం చేస్తాం, మన ఫ్రెండ్స్ దగ్గరనో ఫ్యామిలీస్ మెంబర్స్ దగ్గరనో లేదా బ్యాంక్స్ దగ్గరనో ఎక్కడో దగ్గర లోన్ తీసుకుంటాం. లోన్ తీసుకొని ఒక్కోసారి వాళ్ళకు లోన్ రిటర్న్గా ఇచ్చేయడము, ఇంట్రెస్ట్ లాంటి ఏదో చేస్తాము. లేదా ఒక్కోసారి వాళ్ళనే పార్ట్నర్స్గా తీసుకుంటాం. పార్ట్నర్స్గా తీసుకుని వాళ్ళకు ఓకే వర్క్ మనం చేస్తున్నాము అండ్ వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేశారు కాబట్టి వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ తగ్గట్టుకు ఇంత షేర్ అని చెప్పేసి ఇస్తుంటాం. అదే share in the same way company start చేసినప్పుడు కూడా వాళ్ళకి పెద్ద ఎత్తున అవసరం పడ్డప్పుడు వాళ్ళు మనీని చిన్న చిన్న భాగాలుగా విడగొట్టి దాన్ని షేర్లుగా అమ్మేస్తుంటారు. ఆ షేర్లే మనం కొనుక్కొని వాటిని ట్రేడ్ చేస్తూ ఉంటాం. అయితే ఈ షేర్లు అన్నప్పుడు ఈ షేర్లను మనం కొనుక్కునే ఒక మార్కెట్ కావాలి కదా, అదే మనకు స్టాక్ మార్కెట్. ఓకే, షేర్లు మనము కొనుక్కోవడానికి మార్కెట్ కావాలి కదా, అదే స్టాక్ మార్కెట్. దాన్ని మనము క్యాపిటల్ మార్కెట్ అంటాం. అయితే ఈ క్యాపిటల్ మార్కెట్లో మనకు రెండు రకాల మార్కెట్లు ఉంటాయి. ఒకటి ప్రైమరీ మార్కెట్, రెండోది సెకండరీ మార్కెట్. ప్రైమరీ మార్కెట్ అంటే కొత్తగా కంపెనీస్ ఐపీఓస్ తీసుకొస్తాయి. ఐపీఓ అంటే ఇనిషియల్ పబ్లిక్ ఆఫర్ అంటాం మనం. అంటే ఏదైతే కంపెనీ మొదటిసారి తన షేర్లను పబ్లిక్ అమ్ముతుందో అది ఐపీఓ. ఆ తర్వాత దాంట్లో చాలా రకాలు ఉంటాయి. మళ్ళీ ఎఫ్పిఓ అంటే ఫాలో ఆన్ ఐపీఓ ఉంటుంది, అంటే రెండోసారి వాళ్ళు పబ్లిక్ ఆఫర్కి వచ్చినప్పుడు ఫాలో ఆన్ ఉంటుంది. ఆ తర్వాత బోనస్ షేర్స్ ఇస్తుంటారు, రైట్ రైట్ ఇష్యూస్ ఇస్తుంటారు. ఇవన్నీ మెల్లిమెల్లిగా మనం డీటెయిల్గా తెలుసుకుందాం. ప్రస్తుతము primary market, secondary market. Primary మార్కెట్లో అవి ఉంటాయి. సెకండరీ మార్కెట్ అంటే ఒక్కసారి వాళ్ళు ఐపీఓకి వచ్చి వాళ్ళ షేర్స్ అన్నీ అందరికీ అలాట్మెంట్ అయిన తర్వాత వాటిని మన ఎక్స్చేంజ్లో ట్రేడ్ అవుతూ ఉంటుంది. సో కంపెనీ యొక్క డిమాండ్ కంపెనీ బాగుంది అంటే షేర్ ధరలు పెరుగుతూ ఉంటాయి, కంపెనీ పర్ఫార్మెన్స్ తగ్గింది అంటే షేర్ ధరలు తగ్గుతూ ఉంటాయి. సో వాటికి ఎవరైతే ఇన్వెస్టర్లు దానిపైన ఇంట్రెస్ట్ ఉండి ఓకే మనం కొందాం అనుకుంటున్నారో వాళ్ళు దాన్ని మార్కెట్లో ఉన్న ధరకు కొనేస్తూ ఉంటారు. అక్కడ అక్కడ అలా విధంగా ప్రైస్ అనేది ఫ్లక్చుయేషన్ జరుగుతూ ఉంటుంది. కానీ డిమాండ్ అండ్ సప్లై, ఎక్కడైతే డిమాండ్ ఎక్కువ ఉందో ఓకే ఫలానా కంపెనీ స్టాక్స్ పెరుగుతున్నాయి, పెరగబోతాయి, లేదా మంచిగా పనిచేస్తుంది, సో ఫ్యూచర్లో స్టాక్ పెరిగే ఛాన్స్ చాలా ఉంది అన్నప్పుడు వాళ్ళు కొంత ధర ఎక్కువ ఇవ్వడము అలా కొనుక్కోవడం జరుగుతుంది. లేదు కంపెనీ పనితీరు బాగాలేదు, సో ఫ్యూచర్లో ఇది మంచిగా పర్ఫామ్ చేసే ఛాన్స్ లేదు అన్నప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న షేర్స్ అమ్మేస్తూ ఉంటారు. సో అప్పుడు ధర తగ్గుతూ ఉంటుంది. ఈ ఫ్లక్చుయేషన్సే మనము స్టాక్ మార్కెట్లో ధరలు పెరగడము తగ్గడము దానికి ఉపయోగపడుతుంది. అంటే అఫ్ కోర్స్ ఇది ఒక్క రీజన్ మాత్రమే కాదు, ఇది బేసిక్ రీజను. ఇంకా కాలమాన పరిస్థితులను బట్టి ప్రస్తుతము మార్కెట్ చాలా హుషారుగా ఉంది. ఇప్పుడు ఎలక్షన్ జరిగాయి, మంచి గవర్నమెంట్ వచ్చింది, ఓకే సో మనకు దేశాభివృద్ధి జరుగుతుంది అని ఎప్పుడైతే అనిపిస్తుందో అప్పుడు ప్రతి ఒక్క రంగం ముందుకు వెళ్తుంటుంది. ఆ టైంలో కూడా షేర్ ప్రైసెస్ పెరుగుతాయి. ఇంకా లేదు ప్రపంచ పరిస్థితులు సరిగా లేవు, యుద్ధాలు లాంటివి వస్తున్నాయి, అలాంటివి జరుగుతుంది అనుకోండి, అప్పుడు అందరూ భయపడి తన దగ్గర ఉన్న షేర్స్ అవి అమ్మేస్తూ ఉండడం అలాంటివి జరుగుతుంది. అప్పుడు షేర్ ప్రైస్లు తగ్గిపోతాయి. మనం ముందు ముందు ఇంకా డీటెయిల్గా ప్రతి విషయాన్ని కూడా ఎందుకు జరుగుతుంది ఏంటి అని చెప్పి తెలుసుకుందాం. ప్రస్తుతానికైతే బేసిక్గా ఈ మార్కెట్ ధరల ఫ్లక్చుయేషన్ జరగడానికి కారణాలు ఇవి. ఓకే, ఇప్పుడు ఒకసారి మార్కెట్లోకి వచ్చి ఐపీఓస్ ఇచ్చిన తర్వాత ట్రేడ్ అవుతాయని చెప్పుకున్నాం. సెకండరీ మార్కెట్లో మనము కొనడము అమ్మడం జరుగుతుంది. అప్పుడు కొనడానికి అమ్మడానికి మధ్యలో మనకు ఒక ప్రాసెస్ ఏదైతే ఉందో, ఫస్ట్ మనం ఏం చేస్తాము, మన బ్యాంక్ అకౌంట్ నుండి మన డబ్బులను ట్రేడింగ్ అకౌంట్ దా ట్రేడింగ్ అకౌంట్కి వేస్తుంటాం. ట్రేడింగ్ అకౌంట్లో మనము ఎక్స్చేంజ్ ద్వారా స్టాక్స్ను కొంటాము. స్టాక్స్ను కొన్న తర్వాత ఈ ఏదైతే మనకు సెటిల్మెంట్ జరుగుతుందో టీ ప్లస్ వన్ లేదా టీ ప్లస్ టూ తర్వాత ఆ షేర్స్ వచ్చేసి మన డీమ్యాట్లో ఉంటాయి. ఇలా అంటే మనకు ఇన్ని రకాల వ్యవస్థల తోడ్పాటు జరుగుతుంది మనం ఒక ఈ షేర్ ట్రాన్సాక్షన్ జరిగినప్పుడు. మధ్యలో బ్యాంక్స్ గురించి ఈ సెటిల్మెంట్ పార్టిసిపేట్ గురించి మనం తెలుసుకోవాల్సిన అంతగా తెలుసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళు చేసే పని ఇది. అవన్నీ ఇవన్నీ కూడా సెబీ అండర్లో జరుగుతాయి కాబట్టి మనం దాని గురించి బాధపడాల్సిన పని లేదు, వర్రీ కావాల్సిన పని లేదు. సెబీ ఎప్పటికప్పుడు అంటే Securities Exchange Board of India ఎప్పటికప్పుడు అంటే పరిస్థితులను బట్టి ఒకవేళ ఇప్పుడు రీసెంట్ చేంజెస్ మీరు గమనించుస్తారు, లాట్ సైజ్ పెంచడము లేదా తగ్గించడము, కాంట్రాక్ట్స్ వాల్యూ పెంచడము లేదా తగ్గించడము, ఒక్కోసారి ఎక్స్పైరీ డేట్స్ ఈ మధ్య కొన్ని తగ్గించడము తగ్గించడానికి నిర్ణయం తీసుకున్నారు. ఎందుకు అంటే కామన్ మ్యాన్ వచ్చేసి దీంట్లో ఎక్కువగా ఇన్వెస్ట్ చేసి లాస్ అవుతున్నాడు కాబట్టి వాళ్ళను ఎక్కువగా మనము ప్రోత్సహించకుండా ఉండాలంటే ఏ రకమైన సర్దుబాట్లు చేయాలి అన్న విషయాలు వాళ్ళు గ్రూప్ ఆఫ్ పీపుల్స్ ఎక్స్పర్ట్స్ అక్కడ చర్చించి దాన్ని ఆ రకంగా తీసుకుంటారు. అది గవర్నమెంట్ అండర్లో జరుగుతుంది కాబట్టి మనం దాని గురించి వరి కావాల్సిన అవసరం లేదు. సో ఇంకా ఈ మధ్యలో మనకి ఏంటంటే సబ్ బ్రోకర్ బ్రోకర్స్ ఉంటారు. మనం ఎవరి దగ్గర అయితే అకౌంట్ ఓపెన్ చేస్తామో ట్రేడింగ్ అకౌంట్, ఆ ట్రేడింగ్ అకౌంట్లో మనము డబ్బులు ట్రాన్స్ఫర్ చేస్తుంటాం బ్యాంక్ నుంచి. బ్యాంక్ నుంచి డబ్బులు ట్రాన్స్ఫర్ చేసి then అక్కడ మార్కెట్లో ప్రైస్కి ఏమేమి ఉన్నాయో వాటిని మనము ఆ ధరకి కొనడము లేదా అమ్మడము మన నీడ్ని బట్టి జరుపుకుంటాం. ఆ తర్వాత ఆ స్టాక్స్ని మనకు వన్ టూ డేస్లో సెటిల్మెంట్ చేసి మన డీమ్యాట్ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేస్తారు. ఇది యాక్చువల్ ప్రాసెస్. అయితే ఈ స్టాక్స్ను మనము ఓకే ఇవాళ వెళ్ళి ఒక స్టాక్ రిలయన్స్ తీసుకుందామా, ఎస్బీఐ తీసుకుందామా, ఇంకా వేరే చాలా రకాల స్టాక్స్ ఉన్నాయి, ఐటీసీ లాంటి. ఓకే, ఏ స్టాక్ తీసుకుందాం, ఎప్పుడు తీసుకోవాలి, ఇలాంటి క్వశ్చన్స్ అయితే అందరికీ మనకు వస్తూనే ఉంటాయి. ఎందుకంటే మనం తీసుకున్న ప్రతిసారి తీసుకున్న వెంటనే స్టాక్ మార్కెట్లో వాటి ధరలు పెరగాలని లేదు, ఎందుకంటే ఒక్కోసారి రివర్స్లో జరిగే అవకాశం కూడా ఉంది. అలా కాకుండా మనము ఒక పద్ధతిలో దాన్ని మనము అనలైజ్ చేసి రీసెర్చ్ చేసి కంపెనీ యొక్క పూర్తిగా ఫండమెంటల్ అనాలిసిస్ చేసి తెలుసుకొని ఆ కంపెనీలో ఇన్వెస్ట్ చేస్తే ఖచ్చితంగా మనకు విన్ అయ్యే ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటాయి. హండ్రెడ్ పర్సెంట్ అనేది ఎక్కడా ఉండదు. ఆ ఏదైతే లాస్ ఉన్నదో పార్ట్ ఆఫ్ the game, దాన్ని మనం భరించాల్సిందే. కానీ మనము విన్నింగ్ ఛాన్సెస్ని ఎక్కువగా చేసుకొని లూజింగ్ ఛాన్సెస్ని అంటే విన్ అయ్యేటప్పుడు కొంచెం ఎక్కువగా విన్ అయ్యేటట్టు మనం ప్లాన్ చేసుకొని లూజ్ అయ్యేటప్పుడు దాన్ని ఒక స్టాప్ లాస్ లాంటి ఒక పద్ధతులు మనం వాడి తక్కువగా లాస్ అయినప్పుడు ఖచ్చితంగా మన winning percentage and winning amount అనేది ఎక్కువ ఉంటుంది. సో అల్టిమేట్గా మనం ఫైనల్గా పాజిటివ్లో ఉంటాం. అయితే ఏ రకంగా అనలైజ్ చేయాలి స్టాక్స్ను తీసుకునేటప్పుడు? టెక్నికల్ అనాలిసిస్, ఫండమెంటల్ అనాలిసిస్ మనకు బేస్గా ఉంటాయి. టెక్నికల్ అనాలిసిస్ అంటే దాంట్లో ఇండికేటర్స్ లాంటివి చాలా ఉంటాయి. ఒక దాన్ని ఏమంటారు, మనము అంకెలను ఆధారంగా చేసుకొని వాటిని స్టాక్ ప్రైసెస్ పెరుగుతున్నాయా తగ్గుతున్నాయా, సో ప్రీవియస్ ప్రైసెస్ ఏ విధంగా యాక్టివ్ అయ్యాయి వాటిని మనం చూసి అనలైజ్ చేస్తాము, ఫ్యూచర్ ప్రైసెస్ ఏ విధంగా ఉండబోతాయని. అదేవిధంగా ఫండమెంటల్ అనాలిసిస్ అంటే కంపెనీ యొక్క పుట్టుగతులు ఏంటి, కంపెనీ ఎలా ఉంది, చేసే వర్క్ ఏంటి, వాళ్ళు ఇంతవరకు చేసిన వర్క్ ఎలా జరిగింది, ఎంత లాభం వాళ్ళు ఆర్జించారు, ఇన్ ఫ్యూచర్లో వాళ్ళకు వర్క్స్ ఉన్నాయా, వాళ్ళు చేసే వర్క్ ఇన్ ఫ్యూచర్లో డిమాండ్ ఉందా, ఒకవేళ డిమాండ్ ఉంటే దాన్ని ఏ విధంగా వాళ్ళు మేనేజ్ చేయగలరు, అలాంటి అన్ని రికార్డ్స్ మనము చదివి వాటిని అనలైజ్ చేసి ఆ కంపెనీలో మనం ఇన్వెస్ట్ చేస్తాం. సో వాటిని ఫండమెంటల్ అనాలిసిస్ అంటాం. నెక్స్ట్ క్లాస్లో ఈ టెక్నికల్ అండ్ ఫండమెంటల్ అనాలిసిస్ గురించి తెలుసుకుందాం. Till then bye, thank you.